పాఠశాల వార్తావాహిని సెప్టెంబర్ 5, 2024 గురువారంకు స్వాగతం. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల వల్ల తెలంగాణ రాష్ట్రంలో 117 గ్రామాల్లో 67,000 మంది నష్టపోయారని, 26 మంది మృతి చెందగా మరో ఇద్దరు వరదల్లో గల్లంతయ్యారని ప్రభుత్వం తెలిపింది. బ్రూనై పర్యటనను ముగించుకున్న ప్రధానమంత్రి నరేంద్ర Modi నిన్న సింగపూర్కు చేరుకున్నారు. ఈరోజు సింగపూర్ పార్లమెంట్లో Modi ప్రసంగించనున్నారు. తెలంగాణలో 540 గ్రామీణ మండలాలలోని 12,966 గ్రామ పంచాయతీలకు, 1,14,620 వార్డులకు త్వరలో 3 దశల్లో ఎన్నికలు నిర్వహించేందుకు పంచాయతీరాజ్ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. దేశవ్యాప్తంగా 273 కిలోమీటర్ల పొడవైన 74 సొరంగాలను నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం 1 లక్ష కోట్ల రూపాయలను వెచ్చించనున్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ విద్యా సంస్థల నుంచి 103 మంది ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలకు ఎంపికయ్యారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు పెన్షన్ సదుపాయం శాశ్వతంగా నిలిపివేసేలా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఒక బిల్లును ఆమోదించింది. ఈ రోజు నుండి రాబోయే 4 రోజుల పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ ఆరెంజ్ రంగు హెచ్చరికలు జారీ చేసింది. క్రీడా వార్తలు. ప్యారిస్లో జరుగుతున్న పారాలింపిక్స్లో తెలంగాణకు చెందిన దీప్తి జీవాంజీ 400 మీటర్ల T20 విభాగంలో కాంస్య పతకం సాధించి పారాలింపిక్స్లో పతకం సాధించిన తొలి తెలుగు క్రీడాకారిణిగా రికార్డు సృష్టించింది. నేటి విశేషం: నేడు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం. భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినమైన సెప్టెంబర్ 5ను మన దేశంలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాము. నిన్నటి జీకే ప్రశ్న జవాబు: అంతర్జాతీయ న్యాయస్థానం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఎక్కడ కలదు? సరైన సమాధానం నెదర్లాండ్స్లోని the Hague నగరంలో కలదు. నేటి జీకే ప్రశ్న: పసుపు నది ఎల్లో రివర్ ఏ దేశంలో కలదు? మరోసారి, పసుపు నది ఎల్లో రివర్ ఏ దేశంలో కలదు? మీకు సరైన సమాధానం తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరైన సమాధానం కోసం రేపటి పాఠశాల వార్తావాహిని చూడగలరు. ధన్యవాదాలు.